రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. cmrevanth reddy అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కానుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు కేబినెట్ సమావేశాలు జరిగాయి. ఇప్పటి వరకు సుమారు మూడు వందల పదిహేను పైచిలుకు అంశాలపై కేబినెట్ లో చర్చ జరిగింది. ఇప్పటి వరకు జరిగిన కేబినెట్ నిర్ణయాలు, ఆమోదించిన అజెండా అంశాలపై సమీక్ష జరపనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, యువ వికాసం పథకంపై కేబినెట్ లో చర్చ జరగనుంది. స్టాంపులు చట్ట సవరణ బిల్లును కేబినెట్ ఆమోదించనుంది. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికపై చర్చించనున్నారు. భూముల విలువ సవరణ తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. cmrevanth reddy అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం కానుంది. దీనిపై మరింత సమాచారం లైవ్ ద్వారా మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ఎస్ సాగర్, మరి కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పంతొమ్మిదవసారి కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది సార్లు కేబినెట్ సమావేశం జరిగింది. ఈ పద్దెనిమిది సార్లు జరిగినటువంటి సమావేశాల్లో మూడు వందలకు పైచిలుకు పైగా కూడా రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలను తీసుకుంది, అమలు చేస్తా ఉంది. అయితే ఈసారి మాత్రం ఈ సమావేశంలో గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల అమలు తీరు ఎంతవరకు వచ్చింది అనే దానిపై కూడా ప్రధానంగా చర్చిస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ యొక్క పాత అంశాలతో పాటు ఈసారి పలు కొత్త అంశాలను కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపై ఈ సమావేశంలో కీలక నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తా ఉంది. సెప్టెంబర్ ముప్పైవ తేదీ డెడ్లైన్ ఇప్పటికే హైకోర్టు పెట్టింది. అంత లోపల స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే రిజర్వేషన్ల ఖరారు కూడా మరో పది రోజుల లోపల రిజర్వేషన్లను ఖరారు చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంది. కాబట్టి దీనికి సంబంధించి సుదీర్ఘంగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. అయితే నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఇప్పటికే హామీ ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం దీనికి సంబంధించి గతంలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర కేంద్రానికి ఆ తీర్మానాన్ని పంపడం జరిగింది. ప్రస్తుతం అది కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ లో ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏ విధంగా కల్పించాలి అనే దానిపై అయితే ప్రభుత్వం ముందు పెద్ద టాస్క్ ఉందని చెప్పొచ్చు. దీనిపై ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే ఆప్షన్స్ ను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ప్రధానంగా రెండు ఆప్షన్లు ప్రభుత్వం ముందున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఒకటి, జీవో ఇచ్చి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వమే జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు కేటాయిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళే ఒక ఆప్షన్. ఇక అట్లా వీలు కాకుండా రెండవ అంశము ఏదైతే గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ ఇచ్చి ఆ ప్రత్యేక చట్టం ద్వారా దీన్ని ఆర్డినెన్స్ ఇవ్వడం ద్వారా ముందుకు వెళ్ళొచ్చని రెండవ ఆప్షన్ గా భావిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. సో ఏ విధంగా ముందుకు వెళ్ళేది ఈ యొక్క ఈ యొక్క కేబినెట్ సమావేశం యొక్క క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక దీంతో పాటు రాజీవ్ యువ వికాసం పథకంపై ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. గత నెలలోనే ప్రారంభం కావాల్సినటువంటి ఈ పథకం ఇంకా కూడా ఇది ప్రారంభం కావడం లేదు. దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఎన్డీఎస్ఏ నివేదిక ఏదైతే ఆ కాళేశ్వరంలో ఉన్నటువంటి బ్యారేజీలు ఏవైతే ఉన్నాయో అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల ఈ బ్యారేజీలపై ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి నిపుణుల కమిటీ నివేదికపై కూడా ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు విజిలెన్స్ నివేదిక, ఇటు ఎన్డీఎస్ఏ నివేదిక ఈ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. ఆ ఈ నెలాఖరులో కూడా కాళేశ్వరం పై ఏదైతే కమిషన్ ఉందో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కూడా రిపోర్ట్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. సో తర్వాత దీనిపై ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ప్రధానంగా చర్చించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక వీటితో పాటు ఇతర ఏవైతే ఆ బిల్స్ ఉన్నాయో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బిల్స్ పెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. అందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే గిగ్ వర్కర్ల కోసం ఏదైతే ప్రత్యేకంగా చట్టం తీసుకువస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా బిల్లును ఏ విధంగా ఉండాలి, ఆ బిల్లులో ఏ విధమైనటువంటి అంశాలు ఉండాలి అనే దానిపై కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక దీంతో పాటు ఏదైతే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ చట్ట సవరణ బిల్లును కూడా చేయాలని తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. అందులో కొన్ని సవరణలు చేయాలి పాత బిల్లుకు అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇవన్నిటినీ కూడా ఈరోజు సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఈ అంశాలతో పాటు పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా ఇందులోకి ఈ చర్చలోకి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ నెల పద్నాలుగవ తేదీన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతా ఉంది. ఈ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి మార్గదర్శకాలు ఏ విధంగా ఉండాలి అనే దానిపై కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. వీటితో పాటు గోశాలల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ పెంపు కావచ్చు, ఇవన్నిటి అంశాలు కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ రోజు సుదీర్ఘంగా ఈ కేబినెట్ సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా గతంలో ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేబినెట్ పద్దెనిమిది సార్లు నిర్వహించడం జరిగింది. ఇక నుంచి కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కేబినెట్ నిర్వహించాలని చెప్పి గతంలోనే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇక నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా ఈ పదిహేను రోజులకు ఒకసారి జరిగినటువంటి కేబినెట్ సమావేశాల ఎంతవరకు వచ్చాయో అందులో తీసుకున్నటువంటి నిర్ణయాల అమలు అనే దానిపై కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ రివ్యూ మీటింగ్ లాగా ఒక కేబినెట్ సమావేశం ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తున్న ఈ నేపథ్యంలోనే ఈ రోజు పలు కీలక అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. సుదీర్ఘంగా ఈ కేబినెట్ సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. Siri.
Right, thank you Raju.